హాయ్ అండి, welcome to Sandhya collection. ఈ రోజు వచ్చేసి వామ్ సిల్క్ లో మనకు పోచంపల్లి డిజైన్ ఇచ్చారండి. చూడండి, చాలా బాగుందండి క్వాలిటీ. క్లాత్ అయితే భలే స్మూత్ గా ఉంది, చాలా బాగుంది. మనకు పార్టీ వేర్ కి, డైలీ వేర్ కి చాలా బాగుంటది కట్టుకుంటే. ఇందులో వచ్చేసి ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇలా ఇచ్చారు. పళ్ళు వచ్చేసి సేమ్ మొత్తం పోచంపల్లి టైప్ లోనే పళ్ళు గిన పళ్ళు బ్లౌజ్ వచ్చేసింది మనకు. ఇందులో కలర్ కాంబినేషన్ చూద్దాం. పింక్, బ్లూ, నేమ్లీ బ్లూ వచ్చేసింది. వచ్చేసి వైలెట్ గ్రీన్ అండి. డిఫరెంట్ ఉంది కలర్ అయితే ఇది. చాలా బాగుంది. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు, చాలా బాగుంది. చూడండి, గ్రీన్. గ్రీన్ కు రెడ్ ఇచ్చారండి. ప్యూర్ రెడ్ కాదు, ఆరెంజ్ కాదు, డిఫరెంట్ ఉంది ఇది. కొంచెం డిఫరెంట్ కలర్ లో ఉంది ఇది. కొంచెం బాగుంది కలర్ కాంబినేషన్. ఇది బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కలెక్షన్ వచ్చేసి. ఇది వచ్చేసి ఎల్లో, ఎల్లోకి గ్రీన్, చాలా బాగుంది. ఇది నా కాంబినేషన్ చూడండి. ఇది వచ్చేసి కొంచెం బ్రౌన్ షేడ్ లో ఉందండి, బాగుంది. ఇది వచ్చేసి బ్లూ బార్డర్ వచ్చేసి బ్లూ వచ్చింది. వచ్చి బ్లూ, బ్లూ కాంబినేషన్ వచ్చేసి పింక్. గ్రీన్, ఏమంటారు, మెహందీ గ్రీన్ అంటారు కదా, మెహందీ గ్రీన్ కి మెరూన్. బాగుంది, మెరూన్ కాంబినేషన్ ఇచ్చారండి. నా కలెక్షన్ కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.